రణబీర్ కపూర్, ఆలియా భట్, కింగ్ నాగార్జున కలిసి చేసిన మూవీ బ్రహ్మాస్త్ర ఇప్పుడు వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. అయాన్ ముఖర్జీ తీసిన ఈ సినిమా ఫైనల్ టాక్ తో ఏం తేలింది? విడుదలకు ముందున్న అంచనాలను సినిమా అందుకుందా? Take a look.
బాహుబలిలా రెండు భాగాలు కాదు, మూడు భాగాలను ప్లాన్ చేసిన మూవీ బ్రహ్మాస్త్ర. రణబీర్ కపూర్, ఆలియా, కింగ్ నాగార్జున, మౌని రాయ్, అమితాబ్ బచ్చన్ ఇలా భారీ స్టార్ కాస్ట్తో భారీ బడ్జెట్తో వచ్చిన larger than life movie Brahmastra ఇప్పుడు థియేటర్స్లో సందడి చేస్తోంది. అన్ని అస్త్రాల కన్నా పెద్ద అస్త్రం బ్రహ్మాస్త్ర. ఈ బ్రహ్మాస్త్రం మూడు ముక్కలుగా ముగ్గురు దగ్గరుంటుంది. ఆ మూడింటిని వెతికి పట్టుకుని ఆ శక్తులతో ప్రపంచాన్ని ఏలాలని దుష్టశక్తి అనుకుంటుంది. ఆ దుష్టశక్తులకు బ్రహ్మాస్త్ర దొరకకుండా అగ్నిశక్తి హీరో రూపంలో అడ్డుపడుతుంది. చివరికి ఏమైందనేదే కథ. స్టోరీ లైన్ కాస్త అవెంజర్స్ ఎండ్ గేమ్లో థానోస్ని ఎదుర్కొనే హీరో కాన్సెప్టులా అనిపించినా ఇలాంటి పురాణాలు మన సంస్కృతిలో భాగం. హాలీవుడ్లో ఇలాంటివి ఎన్నొచ్చినా అవి మన పురాణాల నుంచి ప్రేరణగా తీసుకున్నవే. కాకపోతే ఆ ప్రేరణ మన దగ్గర ఎందుకు మిస్ అయిందనే కామెంట్లున్నాయి. అస్త్రావర్స్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ బ్రహ్మాస్త్ర మూవీలో రణబీర్ కపూర్ తన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడనే మాట వినిపిస్తోంది. ఆలియా కూడా పర్లేదనిపించిందంటున్నారు. ఇక కింగ్ నాగ్ ఊహించని పాత్రలో నెగటివ్ రిఫ్లెక్షన్స్తో షాక్ ఇచ్చాడు. అమితాబ్, మౌని రాయ్ అండ్ కో కూడా తమ తమ పాత్రలతో ఆకట్టుకున్నారు. ఏళ్ల తరబడి కన్న కలల్ని బ్రహ్మాస్త్ర రూపంలో నిజం చేసుకున్నాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. కానీ విచిత్రంగా ఇది మరో బాహుబలి అనిపించుకుంటుందనుకుంటే మిక్స్ టాక్తో షాక్ ఇస్తోంది. విజువల్ ఎఫెక్ట్స్ సూపర్ అని కొంతమంది, అసలు బాహుబలికి దీనికి పోలికెక్కడని మరికొంతమంది అంటున్నారు. ఇక first half love story bore కొట్టేస్తే సెకండ్ హాఫ్లో కథ మొదలై ఆసక్తి రేకెత్తించిందంటున్నారు. కాకపోతే కథనం స్లో ఉండటం, గ్రాఫిక్స్ అంచనాల్ని అందుకోలేకపోవడం మైనస్ అంటున్నారు. ఓవరాల్గా బ్రహ్మాస్త్ర టాక్ కిక్కిచ్చేంత లేదు, కానీ మరీ వీక్ కూడా కాదనే టాక్ వినిపిస్తోంది.